రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అటు అధికార పక్షానికి ఇటు ప్రతిపక్షానికి చావో రేవో అన్నట్టు మారింది పరిస్థితి. టీడీపీ, జనసేన గెలవకపోతే ఇక రెండు పార్టీలు కనుమరుగయ్యే అవకాశాలు బోలెడున్నాయి. కాబట్టి ఈ ఎన్నికలు ఈ రెండు పార్టీలకు ఎంత ఇంపార్టెంటు అనేది ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అటు బీజేపీకి కూడా ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగానే తీసుకుంది. ఈసారి ఎలాగైనా ఏపీలో పాగా వెయ్యాలని ట్రై చేస్తోంది. ఇక కాంగ్రెస్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రాష్ట్రాన్ని అన్యాయంగా విభజించారన్న నెపంతో కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో ఉనికి లేకుండా చేశారు ప్రజలు. ఇప్పుడు కాంగ్రెస్ని పైకెత్తి పూర్వ వైభవం తీసుకువచ్చే బాధ్యత తీసుకున్నారు yssharmila. ఖచ్చితంగా గెలవాల్సిన ఎన్నికలలో పార్టీలు బలమైన అభ్యర్థులను ఆచితూచి ప్రకటిస్తున్నారు. అన్ని నియోజకవర్గాల కంటే పిఠాపురం నియోజకవర్గం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే గతంలో తాను పోటీ చేసి ఓడిపోయిన నియోజకవర్గాలను వదిలి కొత్తగా పిఠాపురం నుంచి బరిలోకి దిగుతున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. దీంతో వైసీపీ పవన్కు పోటీగా వంగా గీతను దింపారు జగన్. అయితే పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న వంగా గీతకు పవన్కు ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటి? ఎవరు గెలిచే ఛాన్సులు ఉన్నాయి? తెలుసుకుందాం. సీట్ల పంపకాల్లో రెండు లోక్సభ, ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు దక్కించుకున్న janasenaparty అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు గెలుపు ప్రెస్టేజీ ఇష్యూగా మారింది. ఆయన పోటీ చేస్తున్న పిఠాపురం స్థానం నుంచి అత్యంత కీలకంగా మారింది. ఎందుకంటే గత ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిన పవన్ కళ్యాణ్కు ఈసారి గెలుపు చాలా అవసరంగా మారింది. అయితే పవన్ కళ్యాణ్ పొలిటీషియన్గానే కాకుండా స్టార్ హీరో ఇమేజ్ తోడవడంతో ఈజీగా గెలుస్తారనే ధీమా ఆ పార్టీ వర్గాల్లో బలంగా ఉన్నప్పటికీ ప్రత్యర్థిగా నిలబడిన వైసీపీ నాయకురాలు vangageetha పేరు అంతకంటే ప్రత్యేకంగా వినిపిస్తోంది. ఎందుకంటే వంగా గీతకు స్థానికతతో పాటు గతంలో ఉన్న ట్రాక్ రికార్డ్, సౌమ్యురాలు, వివాదరహిత నాయకురాలిగా గుర్తింపు ఉండటంతో పాటు అధికార పార్టీ చేసిన సంక్షేమ పథకాలు ఆమెను ఈజీగా పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలిపిస్తాయనే ప్రచారం కూడా ఉంది. ఈసారి పవన్ కళ్యాణ్ గెలవటం ఆయనకే కాదు, పార్టీకి కూడా అత్యవసరంగా మారింది. పదేళ్ల క్రితం జనసేన పార్టీని స్థాపించిన పవన్ కళ్యాణ్ గత ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసినా అటు గాజువాకలోనూ ఇటు భీమవరంలోనూ అసెంబ్లీలో కాలు పెట్టే అవకాశాన్ని ప్రజలు ఇవ్వలేదు. అయినా అప్పటి నుండి కూడా బీజేపీతో కలిసి గత ఐదు సంవత్సరాల నుండి ప్రజల్లో ఉన్నారు. దీంతో ఎలాగైనా గెలవాలన్న పట్టుదలతో ఉన్నారు పవన్. అలా తన కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్న పిఠాపురాన్ని ఎంచుకుని అక్కడి నుంచి పోటీకి దిగేందుకు నిశ్చయించుకున్నారు. దీంతో పవన్కు చెక్ పెట్టేందుకు వైసీపీ అధినేత సీఎం జగన్ వంగా గీతను బరిలోకి దింపారు. vangageetha న్యాయశాస్త్రంలో పట్టభద్రురాలు. అంతేకాకుండా పొలిటికల్ సైన్స్ మరియు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో మాస్టర్స్ పూర్తి చేశారు. వంగా కాశీ విశ్వనాథుని వివాహం చేసుకున్న తర్వాత గీత ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రాంతీయ అధ్యక్షురాలిగా తన తొలి రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. vangageetha పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు. మొదట టీడీపీలో జాయిన్ అయి ఆ తర్వాత ప్రజారాజ్యంలో చేరారు. ఇప్పుడు వైసీపీలో కొనసాగుతున్నారు. అయినా వరుస విజయాలతో ఓటమి ఎరుగని ఉద్దండురాలిగా పేరు తెచ్చుకున్నారు vangageetha. అలాగే పిఠాపురం తన సొంత నియోజకవర్గం కావటం, తన సొంత సామాజిక వర్గం కాపు ఓటింగ్ ఎక్కువగా ఉండటంతో పాటు పిఠాపురంలో తన బంధువర్గం ఎక్కువగా ఉండటం వంగాగీతకు కలిసొచ్చే అంశం. ఇక pawankalyan అయితే పూర్తిగా తమ సామాజిక వర్గమైన కాపు ఓట్లపైనే ఆధారపడినట్టు కనిపిస్తోంది. సుమారు లక్ష కాపు సామాజిక వర్గ ఓట్లు ఉన్నాయి. మిగతా లక్షా ఇరవై వేల ఓట్లలో ఎక్కువగా ఉన్న బీసీ, ఎస్సీ ఓటర్లు జగనిచ్చిన సంక్షేమ పథకాలను పొందినవారే ఉన్నారు. కాబట్టి పవన్పై ఈజీగా గెలవచ్చు అనే ఈక్వేషన్స్తో వైసీపీ ముందుకు వెళ్తుంది. ఇక pawankalyan చరిష్మా జనసేనకు ప్లస్ అయినప్పటికీ టీడీపీ నేత వర్మ అనుచర వర్గం వ్యతిరేకత, బీజేపీతో స్నేహబంధం మైనస్ పాయింట్లుగా కనిపిస్తున్నాయి. అందుకే గతంలో అన్నయ్య చిరంజీవికి భీమవరంలో ఎదురైన ఫలితమే ఇప్పుడు తమ్ముడు పవన్ కళ్యాణ్కి పిఠాపురంలో రిపీట్ అయ్యే ఛాన్స్ ఉందని వైసీపీ వర్గాలు బాహటంగా చెప్పుకుంటున్నాయి. టీడీపీ జనసేన పొత్తులో జనసేనకు నలభై నుంచి అరవై అసెంబ్లీ సీట్లు వస్తాయని ఆ పార్టీ నేతలు భావించి చాలా నియోజకవర్గాల్లో పార్టీ కార్యక్రమాలు నిర్వహించారు. పొత్తులో భాగంగా తొలుత ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు ఎంపీ స్థానాలు తమకు వచ్చినట్టు pawankalyan ప్రకటించి ఆ తర్వాత బీజేపీ పొత్తుతో అవి కాస్తా ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు ఎంపీ స్థానాలకు తగ్గించుకున్నారు. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని పొత్తులకు వెళ్లడంతో పాటు సీట్లు కూడా త్యాగం చేయాల్సి వచ్చింది అని pawankalyan ఓ సందర్భంలో వివరణ ఇచ్చుకున్నారు. ఈ మాటల నేపథ్యంలో చాలామంది జనసేన నాయకులు గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వారు కూడా జీర్ణించుకోలేకపోయారు. జనసేన పార్టీతో పవన్ సామాజిక వర్గానికి చెందిన కాపులంతా ఏకతాటిపైకి వస్తారని భావించినప్పటికీ పరిస్థితి మొత్తం తిరగబడింది. ఇక కాపుల ఓట్లపైనే ఆధారపడుతున్న జనసేనకు pawankalyan సందిగ్ధావస్థ భరించలేని ఆ పార్టీలోని కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకులు వరుసగా దూరమవుతున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ కాలంలో అవమానాలు ఎదుర్కొని టీడీపీ జనసేన పొత్తును జీర్ణించుకోలేని స్థితిలో కిర్లంపూడికి చెందిన కాపు సామాజిక ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరారు. ఇక పవన్ని లక్ష్యంగా విమర్శలు గుప్పిస్తున్నారు. విశాఖ, ఉభయ గోదావరి జిల్లాల నుంచి చాలామంది జనసేన, ప్రజారాజ్యం పార్టీ మాజీ నేతలు వైసీపీలో చేరుతున్నారు. కాపు ఉద్యమ నేతగా పేరొందిన కురువృద్ధుడు అయిన హరిరామ జోగయ్య సైతం పవన్ని బాహటంగానే విమర్శిస్తున్నారు.
దీంతో ఎన్నికలు రాకముందే జనసేన నుంచి చాలామంది పార్టీని వీడి పవన్ కళ్యాణ్కు షాకిచ్చారు. ఇదీ కాకుండా పవన్ కళ్యాణ్ పోటీ చేసే అంశంపైన తర్జన భర్జన నెలకొంది. ఆయన పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా లేక కాకినాడ నుంచి ఎంపీగా బరిలో ఉంటారా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఆయన పోటీ చేసే స్థానం గురించి పవన్ కళ్యాణే క్లారిటీగా చెప్పలేకపోవటంతో జనసేన నేతల్లోనూ కన్ఫ్యూజన్ ఏర్పడింది. పిఠాపురం నుంచి టీడీపీ టికెట్టు ఆశించి భంగపడిన వర్మ కాస్త స్వరం పెంచారు. ఆయన అనుచర వర్గం గురించి చెప్పనవసరం లేదు. పవన్ కళ్యాణ్కు టికెట్ ఇవ్వడం ఏంటంటూ రోడ్డెక్కి నిరసనలు చేశారు. టీడీపీ జెండాలను కాల్చేసి లోకేష్ని, chandrababu ని బూతులు తిడుతూ నానా రచ్చ చేశారు. దీంతో టీడీపీ నుంచి వ్యక్తమవుతున్న నిరసనలు, వైఎస్సార్సీపీ నుంచి ఎదురవుతున్న ఛాలెంజ్ల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయటంలో అయోమయంలో ఉన్నారని వార్తలు వస్తున్నాయి. ఎటు చూసినా పవన్ కళ్యాణ్కి మరోసారి పరాభవం తప్పేలా కనిపించటం లేదు. కనీసం తాను ఓడిపోయిన నియోజకవర్గాలైన గాజువాక లేదా భీమవరం నుంచి పోటీ చేసినా సింపతి ఓట్లైనా పడేవని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. పైగా అభ్యర్థులను ఖరారు చేసే ముందు భీమవరం వెళ్లిన పవన్ తాను మళ్లీ భీమవరం నుంచే పోటీ చేస్తానన్న సంకేతాలు ఇచ్చారు. భీమవరంలో రౌడీయిజం ఎక్కువైపోయింది, నేను వస్తే అణిచివేస్తా అన్న రీతిలో కామెంట్స్ చేసి వచ్చారు. కానీ తీరా చూస్తే ఆయన పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్టు ఫైనలైజ్ చేశారు. పవన్ చెప్పే మాటలకు చేసే పనులకు అస్సలు సంబంధం లేకపోవటంతో సొంత పార్టీ నుంచే విమర్శలు వస్తున్నాయి. పిఠాపురంలో వర్మ వ్యతిరేకత, సొంత పార్టీలోని అలకలు తట్టుకొని పవన్ గెలవటం దాదాపు అసాధ్యమని చెబుతున్నారు విశ్లేషకులు. మరి ప్రజలు ఎవరివైపు ఉంటారో, వారి నిర్ణయం ఎలా ఉండబోతుందో వేచి చూడాల్సిందే.